ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే శివకృష్ణ అలాగే లలిత ఇద్దరు వస్తారనమాట సీత ఇంటికి. అయితే అక్కడ మహాలక్ష్మి, సుమతి, ఇటు జనార్దన్, సీత, రామ్, ఇక శివకృష్ణ, లలిత అలాగే రామ్ చెల్లెలు కూడా ఉంటారనమాట. ఇక అక్కడ ఏదో వాదన జరుగుతూ ఉంటే అప్పుడు సుమతి అంటుందన్నమాట మహాలక్ష్మితోని, నేను మా అన్నయ్య తరపున మాట్లాడుతున్నాను అని చెప్పి అంటూ ఉంటే, ఎవరు మీ అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే సుమతి ఈ శివకృష్ణ గారు అనగానే, ఆహా అవునా, ఈయన మీ అన్నయ్య అయితే నువ్వు సుమతివా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. తర్వాత మహా ఇలా అంటుంది, చెప్పండి మీరు సుమతియా? అసలు ఏదో మీరే సుమతిలాగా తెగ ఫీల్ అయిపోతున్నారు. అసలు సుమతికి మీకు ఏంటి సంబంధం? ఒకవేళ సుమతి మిమ్మల్ని ఇక్కడికి పంపించిందా, లేదంటే సుమతిని చంపి మీరు ఇక్కడికి వచ్చారా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సుమతి ఇంకా ఆపుతారా, నేనే సుమతిని అని చెప్పి సుమతి గట్టిగా చెప్పేస్తుంది. ఇక అక్కడున్న శివకృష్ణ, లలిత అందరూ షాక్ అవుతారు. ఇటు రాము, రామ్ చెల్లెలు, సీత, మహాలక్ష్మి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు.